హాయ్ అండి, జై శ్రీరామ్. నేను ఒక మాట అయితే చెప్పదలుచుకుంటున్నాను. నిన్న ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ తర్వాత దాన్ని బట్టి మనకు అర్థమైందంటే ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేం. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ బార్డర్ దగ్గర ఫోర్స్ అయితే ఖచ్చితంగా ఇండియన్ సెక్యూరిటీ ఫోర్స్ అయితే ఆపగలదు. అదే మన ఇండియాలో మన మధ్య మన చుట్టుపక్కలే జరిగితే ప్రతిసారి ప్రభుత్వం వచ్చి కాపాడలేకపోవచ్చు. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి. రైల్వే స్టేషన్లో, బస్ స్టాప్లో ఎంతో మంది అన్నోన్ పర్సన్ అయితే తిరుగుతూనే ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. మీకు కూడా చెప్పేది ఏంటంటే ఎవరికన్నా అనుమానాస్పదంగా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులకి తెలియజేయండి ముందు. ఎందుకంటే అలా తెలియజేయడం ద్వారా మనకేం కాకపోవచ్చు, బట్ మన ప్లేస్లో ఇంకొకరికి అవ్వచ్చు కదా. ఈరోజు ఢిల్లీలో వాళ్ళకి అయింది, మనం ఊహించామా? సో అలాంటి ఒక పరిణామాలు జరగకుండా ఆపగలమంటే ఎవరైనా ఇట్లాంటి పబ్లిక్ ప్లేసుల్లో అనుమానాస్పదంగా కానీ ఉంటే ఖచ్చితంగా పోలీసులకి అయితే తెలియజేయండి. ఆ తర్వాత ఒక విషయం ఏంటో తెలుసా, ఈ సిగ్గుచేటు మన ఇండియాలోనే పుట్టి ఇండియాలోనే చదువుకుంటూ ఇండియా తిండే తింటూ ఇండియా నీళ్ళే తాగుతూ చదివిన ఎంబీబీఎస్ డాక్టర్ ఒక అతను చైనా వెళ్ళి ఎంబీబీఎస్ చేసి ఈరోజు ఇండియాకు వచ్చి టెర్రరిస్ట్ అటాక్ చేయబోయాడంటే ఎంత సిగ్గుచేటుకుంది చూడండి. ఏమన్నా చెప్పుకోగలమా వాళ్ళ గురించి? సో ఇలాంటి ఒక వ్యక్తులు ఇంకా వస్తున్నారు, వస్తూనే ఉంటారు. వాళ్ళు రాకుండా మలచాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే ముందు మనం జాగ్రత్తగా పరుచుకోవాలి. ప్రతిసారి సైనికులు కాపాడలేకపోవచ్చు, కానీ మనమైతే ఐకమత్యంగా ఉండాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి. మనమంతా చైతన్యంగా ఉంటే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఏదైనా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతిసారి ప్రభుత్వం అయితే కాపాడలేకపోవచ్చు అనే మాట మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిందే. Thank you and జై శ్రీరామ్.